చైత్ర ఆనంది వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న శశికాంత్ ఆ చైత్రని చూసి బయటకు వెళ్ళి, అమ్మ నువ్వు నిన్న నాకు గుడిలో కుంకుమ పెట్టింది నువ్వే కదా అని చెప్పి ఆ శశికాంత్ చైత్రని చూసి అంటూ ఉంటాడు. దాంతో చైత్ర అయితే అవును సార్ నేనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఆనంది రాగానే మేడం గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి అంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న శశికాంత్ అయితే అమ్మ ఎవరమ్మా అని చెప్పి శశికాంత్ అడుగుతూ ఉంటాడు. మామయ్య గారు లీగల్ టీంలో కొత్తగా జాయిన్ అయ్యింది ఈ అమ్మాయి, ఈ అమ్మాయి పేరు చైత్ర అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే నమస్కారం సార్ అని చెప్పి అంటుంది. దాంతో శశికాంత్ అయితే మంచిదమ్మా అని చెప్పి అంటాడు. ఇక ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఆఫీస్లో సిస్టమ్ ఏదో ప్రాబ్లం వచ్చింది అంటే చైత్రని ఇంటికి రమ్మన్నాను, ఇంటి దగ్గర వర్క్ చేస్తుందని ఇక్కడికి రమ్మన్నాను మామయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శశికాంత్ అయితే మంచిదేనమ్మా, వెళ్ళి మీరు మీ వర్క్ చేసుకోండి, మీ వర్క్ మీరు పూర్తి చేసుకోండి, వెళ్ళండి అమ్మా లోపలికి వెళ్ళండి అంటూ శశికాంత్ వాళ్ళిద్దరిని లోపలికి పంపిస్తాడు. ఇక ఆనంది అలాగే చైత్ర వాళ్ళిద్దరూ కూడా బయట కూర్చొని ల్యాప్టాప్ పట్టుకొని వాళ్ళైతే అక్కడ అలా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర అయితే ఫోన్ని హాల్లో మర్చిపోయి అక్కడ బయటకు వెళ్ళి కూర్చొని వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంతలో చైత్ర కాల్కి అయితే పూర్ణిమ కాల్ చేస్తూ ఉంటుంది. ఇక పూర్ణిమ చైత్ర ఫోన్కి పూర్ణిమ ఫోన్ చేస్తూ ఉంటే ఇంతలో ఆ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక సునంద అలాగే శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా ఆ ఫోన్కి కొంచెం దూరంలోనే ఉంటారు. ఇక బయట చైత్ర అలా వర్క్ చేస్తూ తన ఫోన్ని లోపలే మర్చిపోవటంతో తనకి ఆ ఫోన్ సౌండ్ అయితే వినిపించదు. ఇక వినిపించకపోవటంతో శశికాంత్ అలాగే సునంద ఆ ఫోన్ ఎవరిది, కొత్తదిలా ఉంది ఎవరిదా అని చెప్పి అలా ముందుకు వస్తూ ఉంటారు. ఇక ఆ ఫోన్ రింగ్ టోన్ వస్తూ ఉండగా పూర్ణిమ ఫోటో అలాగే అమ్మ అని చెప్పి రాసిపెట్టి వాళ్ళ అమ్మ పేరు సేవ్ చేసి ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న సునంద అలాగే శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా ఆ ఫోన్ లిఫ్ట్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇక ఆ ఫోన్ ఆ అమ్మాయిదా ఏంటా ఎవరిది అని చెప్పి వాళ్ళైతే అలా ముందుకు వస్తూ ఉండగా పూర్ణిమ ఫోటో అయితే పైన ఉంటుంది. ఇక పూర్ణిమ ఫోటో ఉండటంతో అక్కడ ఉన్న సునంద శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా ఒకేసారి ముందుకు వస్తారు. ఇంకా ముందుకు వచ్చి ఆ ఫోన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చైత్ర ఫోన్లో పూర్ణిమ అమ్మ అని ఫోటో ఉండి అమ్మ అని రాసిపెట్టి ఉండటంతో అది చూసి సునంద శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు.